వేములవాడ బార్ అసోసియేషన్ న్యాయవాది దివాకర్పై పోలీసులు అక్రమ కేసు పెట్టారంటూ లాయర్లు వేములవాడ సిరిసిల్ల కోర్టులో విధులు బహిష్కరి బహిష్కరించారు. గత ఇరవై మూడేళ్ల క్రితం జరిగిన సంఘటనకు సంబంధించి దివాకర్ ప్రమేయం లేకపోయినా కక్షపూరితంగా కేసు నమోదు చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయవాదులపై దురుద్దేశంతో కేసులు నమోదు చేస్తే సహించబోమని లాయర్లు హెచ్చరించారు. దివాకర్పై నమోదు చేసిన కేసును బేషరతుగా ఎత్తివేయాలని వేములవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గుడిసె సదానందం న్యాయవాదులు డిమాండ్ చేశారు.
తప్పుడు కేసు బనాయించినటువంటి దాని విషయంలో ఈరోజు వేములవాడ న్యాయవాదులు మరియు సిరిసిల్ల జిల్లా కోర్టు న్యాయవాదులు విధులు బహిష్కరిస్తూ వారికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తూ, మరి ఏదైతే న్యాయవాది దివాకర్ పై తప్పుడు కేసు ఏ విధంగా పెట్టిరంటే, మరి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఒకటి అప్పుడు ఆయనే డేట్ ఆఫ్ అఫెన్స్ జరిగినది అప్పుడు అప్పుడుది. కానీ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు కేసు కావాల్సుకొని పెట్టడం జరుగుతుంది. ఆ అట్లా ఆ భూమి పైన కానీ సివిల్ కేసులలో మరి ఆయనకు డిగ్రీ అయింది, వాళ్ళ తల్లిదండ్రులకు ఈయన ప్రమేయం ఏమి లేదు, అయినా కూడా.
బోయిన్పల్లిలో నక్క దివాకర్ అనే న్యాయవాదిపై పెట్టిన అక్రమ కేసుకు నిరసనగా వేములవాడ కోర్టు విధులు బహిష్కరించడం జరుగుతుంది. మరి పోలీసులు ఏదైనా కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ ఏంది ఏం అని తెలుసుకోకుండా వచ్చిన ప్రతి దాని మీద కేసు రిజిస్టర్ చేయడం, అది న్యాయవాదుల మీద అందులో తప్పుడు కేసులు.